ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు సహోదరులు మనకి ఎన్నో చక్కటి విషయాలు బోధించున్నారు. దేవుని దగ్గరికి రావటానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. మరి దేవుని దగ్గరికి వచ్చినటువంటి మనం, మన నుంచి దేవుడు ఏం కోరుకుంటున్నాడో ఒక మూడు విషయాలు మాత్రమే నేను చెప్పి ముగిస్తాను. మానవులంగా మనమందరం దేవుడు ఎవరో తెలుసుకొని ఆ దేవుని దగ్గరికి వస్తే ఆ దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడో లేదా ఆ దేవునికి మనము ఏమి ఇవ్వాలో తెలుసుకుంటే మన జీవితం ధన్యమైపోతుంది. అందరూ దేవుని దగ్గరకు వస్తే నాకు ఏమిస్తాడు ఏమిస్తాడు అని ఎక్కువగా దేవుని నుంచి ఏమైనా పొందుకోవాలి, తీసుకోవాలి అని ఆలోచిస్తుంటాం. మంచిదే, ఆయన అందరికీ అనుగ్రహించేటువంటి వాడై ఉన్నాడు. అవి ఆత్మ సంబంధమైనవైనా శరీర సంబంధమైన అందరికీ ధారాళంగా అనుగ్రహించేటువంటి వాడై ఉన్నాడు. ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన యొక్క వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. అంతటి ప్రేమ కలిగినటువంటి వాడు ఆయన. మరి ఆ ప్రేమ కలిగినటువంటి ఆ దేవునికి మానవులముగా మనం ఏమి ఇవ్వగలం? ఏం కోరుకుంటున్నాడు మన నుంచి దేవుడు? అదేంటండి, ఆ దేవుడు మన సృష్టికర్త, మనల్ని నిర్మించిన వాడు, మన కన్న తండ్రి, అంత గొప్పవాడు మన నుంచి అంటే భూమి మీద ఉన్నటువంటి మానవులైనటువంటి మన నుంచి ఏం కోరుకుంటాడు? ఆయనకి ఇవ్వవలసినటువంటి గొప్ప విలువైనటువంటివి మన దగ్గర ఏముంటాయి అని మనం ఆలోచించవచ్చు. ఆయనకి ఇవ్వవలసినటువంటివి మన దగ్గర ఉన్నాయి కొన్ని. అవి మనం గ్రహిస్తే ఆయనకి ఖచ్చితంగా ఇవ్వగలం. ఏమి ఇవ్వాలో, దేవుడు ఏం కోరుకుంటున్నాడో మన నుంచి చూద్దాం. దేవుని గ్రంథంలో ఏం కోరుకుని ఉండొచ్చు? మన ఆస్తిని కోరుకుని ఉండొచ్చా? మన ఆస్తిని కానీ అంతస్తుని కానీ మరేదైనా మరేదైనా కోరుకుంటున్నాడా దేవుడు అని అంటే అవేవి కోరటం లేదు. ఏం కోరుకుంటున్నాడు అని అంటే సామెతల గ్రంథం 23వ అధ్యాయము, సామెతల గ్రంథం 23వ అధ్యాయము 26వ వచనం చదువుదాం. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 26వ వచనంలో, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము. ఏమడుగుతున్నాడు దేవుడు? నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు అని అంటే హృదయాన్ని కోరుకుంటున్నాడు.
ఎందుకు ఈ హృదయాన్ని కోరుకుంటున్నాడు? మరి మానవ హృదయం ఏమైనా బాగుగా ఉందా అంటే, ఈ హృదయంలో దేవుడు తప్ప అన్నీ వచ్చేసాయి.
బహుఘోరమైన
దేవునికి స్థానం తప్ప మిగిలిన వాటన్నిటికీ మన హృదయంలో స్థానం ఉంది. ఈ హృదయం ఏమైపోయిందంటే చెడిపోయింది, మోసకరమైనదిగా మారిపోయింది. ఈ హృదయం ఘోరమైనటువంటి వ్యాధి కలిగినవిగా ఉండిపోయింది. మరి ఈ చెడిపోయిన రోగం కలిగినటువంటి వ్యాధి కలిగినటువంటి ఈ యొక్క హృదయాన్ని దేవుడు ఎందుకు కోరుకుంటున్నాడంటే దాన్ని బాగు చేయటానికి, దాన్ని నూతన పరిచి మనకి ఇవ్వటానికి, నా కుమారుడా నీ హృదయాన్ని నాకు ఇమ్ము. నిజంగా దేవుడు దీన్ని బాగు చేయగలడా? దీన్ని మార్పు చేసి నూతనంగా మార్చగలడా అని అంటే, దీన్ని నిర్మించిన వాడు ఆయనే కాబట్టి దీనిలో ఏ ఏ రోగాలు ఉన్నాయో, దీనిలో ఏ యొక్క దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు ఉన్నాయో ఎరిగిన వాడు ఆయనే. మనం ఏదైనా ఒక వస్తువుని నిర్మించినప్పుడు దాని మ్యానుఫ్యాక్చర్ ఎవరో దానికి అతనికి మాత్రమే బాగా తెలుస్తుంది. ఏ పార్ట్స్ ఎక్కడ పెట్టాలో అతనికి మాత్రమే బాగా తెలుస్తుంది. వేరే వాళ్ళకి ఇస్తే అంత చక్కగా చేయలేడు. బైక్ చెడిపోయింది, ఎక్కడికి వెళ్ళాలి? బైక్ మెకానిక్ దగ్గరికి వెళ్తే ఎక్కడ రిపేర్ ఉందో చక్కగా చేసి ఇవ్వగలడు. మరి హృదయాన్ని నిర్మించిన వాడు ఎవరు? దేవుడే. దాన్ని బాగు చేసేటువంటి వాడు కూడా ఆయనే. ఒకసారి చూద్దాం దేవుని గ్రంథంలో. దేవుడు ఆ యొక్క హృదయాన్ని పరిశీలించేటువంటి వాడై ఉన్నాడు అని చెప్పడానికి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 9-10 వచనాలు మనము చదివితే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది.
9వ.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగినదై ఉన్నది, దానిని గ్రహింపగలిగిన వాడు ఎవడు అని చెప్పి కింద 10వ వచనంలో
బహుఘోరమైన వ్యాధి, ఎవడు? యెహోవా అయిన నేనే.
చదవండి. 10వ వచనం,
17:10.
యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము. ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల చొప్పున, క్రియల ఫలము చొప్పున ప్రతీకారం చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను అని చెప్పాడు.
హృదయ పరిశోధకుడును
చెక్ చేసేది ఎవరు? ఎందుకు అంత కరెక్ట్ గా ఆయన చెక్ చేయగలడంటే దాన్ని నిర్మించిన వాడు
ఆయనే.
దావీదు గారు, నా తల్లి గర్భంలో పిండంనై ఉండగా నన్ను రూపించిన వాడవు నీవే.
నీవే.
కాబట్టి మన హృదయాన్ని బాగు చేయాలనుకున్నవాడు దేవుడు. ఆ హృదయాన్ని నాకు ఇస్తే నూతనంగా మార్చి నీకు ఇస్తాను అని చెప్పాడు.
ఎక్కడున్నా? ఎక్కడున్నా? ఓ
యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయంలో,
నీ మాట నేను
యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 25వ వచనం చదువుదాం. యెహెజ్కేలు గ్రంథం
అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును. మీ విగ్రహముల వలన
ఒకసారి 26 డైరెక్ట్ గా చదవండి. 26లో నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెనిచ్చేదను, నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలు అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారిగాను మిమ్మల్ని చేసేదను అని చెప్పాడు.
నూతన హృదయం నూతన స్వభావం మీకు రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. నా కట్టడలు
దేవుడు తనకు మన హృదయాన్ని గనక ఇస్తే తనకి నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని, ఇంకా తన ఆత్మను ఉంచి తన కట్టడలు అనుసరించు వారిగాను తన విధులను గైకొను వారిగాను చేస్తాడంట ఆయన. మేలా మంచి కీడా అది మనకి?
మేలు.
చాలా మేలు. ఈరోజు మనుషులు అందరికీ హృదయాన్ని చేస్తున్నారు, దేవునికి మాత్రం ఇవ్వటం లేదు. మరలా ఈ హృదయం గురించి లోకానుసారమైనటువంటి ఎన్నెన్నో పాటలు పాడుకుంటూ ఉంటారు. నీ హృదయాన్ని దేవునికి ఇస్తే ఆయన దాన్ని బాగు చేయగలడు.
ఆమేన్.
నీ హృదయాన్ని దేవునికి ఇస్తే ఆయన కట్టడలు అనుసరించేటువంటి హృదయంగా దాన్ని నీకు ఇవ్వగలడు. దావీదు గారు దాని కొరకు ఏం చేశాడు అని అంటే, దేవా, నేను నీ ఎదుట పాపం చేయకోకుండానట్లు నీ వాక్యాన్ని నేను ఎక్కడ పెట్టుకున్నానో తెలుసా?
హృదయంలో.
నా హృదయంలో పెట్టుకున్నానయ్యా.
ఆమేన్.
అంటే మన హృదయం చెడిపోకోకుండా దేవునికి కోరుకున్నట్టుగా ఇవ్వాలి అని అంటే మన హృదయంలో దేవుని వాక్యాన్ని పెట్టుకుంటే దేవుని ఎదుట మనం పాపం చేయకోకున్నట్లు నిలవగలం. ఆ రీతిగా మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. ఎవరికైనా మనము గిఫ్ట్లు ఇస్తూ ఉంటాం ఇష్టమైనటువంటి వాళ్ళకు, మ్యారేజెస్లో ఇంకొక చోట ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు ఎలాంటివి ఇస్తాం మనం? బురద బురదగా అంటినటువంటివి, చింపేసినటువంటివి, ఎలా పడితే అలా ఉండేటివి ఇస్తామా? చాలా చక్కగా విలువైనటువంటివిగా కాస్ట్లీవి ప్యాక్ చేసి జాగ్రత్తగా పగిలిపోకున్నట్లు వారికి ఇస్తాం. ఏ మాత్రం బురద అంటినా పగిలిపోయినా వారికి ఇస్తే వారు ఎలా ఫీల్ అవుతారు మన పట్ల? నన్ను అవమానించడానికి దీన్ని తీసుకొచ్చావా? నువ్వు తీసుకురాకపోయినా బాగుండేది, కానీ తీసుకొచ్చి నన్ను ఏం చేసావు?
బాగుంది.
అవమానం చేసావు. మరి దేవుడు ఎలాంటి వాడు?
మహోన్నతమైనటువంటి వాడు, అందరికంటే గొప్పవాడు.
ఆమేన్.
అంత గొప్పవాడికి ఇవ్వాలి అని అంటే మన హృదయం ఎంత ఆయన కోరుకున్నంతగా ఉండాలో.
ఆమేన్.
కానీ మనుషులు దీన్ని అపవిత్రం చేసేసుకుంటున్నారు. దీనిలోనికి అనేకమైనటువంటి పురుగులు వచ్చేసాయి, కలహాలు వచ్చేసాయి, విభేదాలు వచ్చేసాయి, దొంగతనాలు వచ్చేసాయి, అసూయలు వచ్చేసాయి, కక్షలు వచ్చేసాయి, క్రోధాలు వచ్చేసాయి. యేసుప్రభు వారు వచ్చి మరలా ఈ హృదయానికి అంటుకున్నటువంటి పాపాన్ని అంతటిని తీసివేసి పవిత్రులుగా దేవుని ఎదుట మనల్ని నిలబెట్టాడు.
ఆమేన్.
అలాంటి హృదయాన్ని తీసుకుని వెళ్ళి మరలా మనం ఎవరికి అప్పగించాలి?
దేవుడు
దేవునికి అప్పగించాలి. అది కోరుకుంటున్నాడు, ఆ హృదయాన్ని కోరుకుంటున్నాడు ఆయన. రెండవది, దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు అని అంటే మన సమయాన్ని కోరుకుంటున్నాడు ఆయన. ఏం కోరుకుంటున్నాడు?
మన సమయాన్ని.
మన సమయాన్ని కోరుకుంటున్నాడు. ఈరోజు మనుషులకి అన్ని పనులు చేసుకోవటానికి సమయం ఉంది, అవునా? ప్రతిదానికి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు తన సొంత పనుల కోసం సమయాన్ని కేటాయిస్తూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎంతటి పనైనా ఎంతసేపు అయినా చేస్తూ ఉన్నాడు. దేవుని కోసం సమయం కేటాయించడానికి మనిషికి సమయము లేదు. వాస్తవానికి మనకు సమయాన్ని ఇచ్చింది ఎవరు?
దేవుడే.
దేవుడు. సమయాన్ని ఇచ్చిన దేవునికి సమయం ఇవ్వటానికి మనిషికి ఏం లేదంటున్నాడు?
No time.
సమయం లేదంటున్నాడు. ఒకవేళ నీ సమయాన్ని ఆయన లాక్ చేస్తే
చచ్చిపోతావు.
అయిపోతుంది నీ ఆయుష్కాలం. మన ముందే ఎంతో మంది పేరు కలిగినటువంటి వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఏమైపోయారు లోకంలో? కాలగర్భంలో కలిసిపోయారు. కరోనా సమయంలో లక్షలకు కోట్ల మంది ఏమైపోయారు? చనిపోయారు. ఇంకా నువ్వు నేను బ్రతికాము అని అంటే దేవునికి మన మీద ప్రేమ ఉందంటారా లేదంటారా? ఉంది కాబట్టే మనం ఈ రోజుగా ఇక్కడ బ్రతికున్నాం. ఎందుకోసం? నువ్వు నేను చేసేటువంటి భక్తిని బట్టి కాదు, ఆయన ఉచితమైన కృపను బట్టి. మనలో ఏమైనా లోపాలు ఉంటే సరిచేసుకుంటామని చెప్పి ఇంతటి ఆయుష్కాలాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు ఆయన. మీరు దినములను చెడ్డవి కనుక మీరేం చేయాలంటే సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక ఎలా నడుచుకోవాలి? జ్ఞానుల వలె నడుచుకోవాలి. జ్ఞానుల వలె నడుచుకోవాలి. అన్నిటికీ సమయం ఉంది. వారానికి ఒక రోజులో, అది ఆదివారము, 1 గంట లేదా 2 గంటలు దేవుని కోసం, అంతేనా? ఈ 2 గంటల సమయం ఇవ్వటానికి కూడా మనుషులకి ఏమైపోయిందంటే బరువు అయిపోయింది.
దేవుడు నీ సమయాన్ని కోరుకుంటున్నాడు. నువ్వు ఆయనకి ఇస్తున్నావా ప్రార్థన చేయటానికి? ఆయనకి ఇస్తున్నావా ఆరాధన చేయటానికి? ఆయనకి ఇస్తున్నావా ఆయన సన్నిధిలో గడపటానికి? కీర్తనకారుడు మాట్లాడుతూ నీ సన్నిధిలో గడపడం అనేది నాకు ఎంతటి మంచిది, ఎంతటి సంతోషం కలిగించేది అని చెప్పాడు అని అంటే 84వ కీర్తన 2వ వచనంలో, యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
ఒక దినం
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. దేవుని సన్నిధిలో గడపటానికి, దేవుని ఆవరణములు చూడటానికి ఆయన ప్రాణం ఎంతో కేకలు వేస్తుంది, ఆశగా ఉందంట. కింద 10వ వచనంలో చెబుతూ ఏమంటున్నాడంటే, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము.
ఒక దినము గడుపుట 1000 దినములు శ్రేష్టం.
ఒక రోజు గడపటం దేవుని దృష్టిలో ఎంతటి శ్రేష్టమో చూడండి.
1000 దినాలు
ఈ 2 గంటలు కూడా మనం గడపటానికి సమయం లేకోకుండా ఉన్నాం. అంటే దేవుడు మనకు అనుగ్రహించేటువంటి ఆశీర్వాదాలని మనం ఏం చేసుకుంటాం? చేతులారా పోగొట్టుకుంటున్నాం.
పోగొట్టుకుంటాం.
ఆయనకు సమయం ఇవ్వక. ఆయనకు సమయం ఇస్తే ఆయన మనల్ని ఎలా ఉంటే బాగుంటుందో చెప్పగలడు. మనం ఏ రీతిగా ఉంటే బాగుంటుందో ఆయన బాగు చేయగలడు. కాబట్టి దేవునికి మనం ఏమి ఇవ్వాలి అంటే మన సమయాన్ని ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ప్రస్తుత దినాలన్నీ ఏమైపోయాయి? చెడిపోయాయి. దినములు బయట ఏమైనా బాగున్నాయా? భయంకరంగా ఉన్నాయి. ప్రభు దినము సమీపముగా ఉంది. ఈరోజు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి దేవునికి మనం ఏమి ఇవ్వాలంటే సమయం ఇవ్వాలి. సమయం ఇవ్వాలి. దుర్దినాలు రాకముందే మనం ఏం చేసుకోవాలంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. నేడు అని సమయం ఉండగానే మన యొక్క జీవితాన్ని చక్కదిద్దుకోవాలి. మన ఇంటిని చక్కదిద్దుకోవాలి. మన కుటుంబాలను రక్షించుకోవాలి. అందుకోసం దేవునికి మనం ఏమి ఇవ్వాలంటే సమయాన్ని ఇవ్వాలి. ఎందుకనంటే కాలాలు సమయాలు ఎవరి స్వాధీనంలో ఉన్నాయి?
దేవుని స్వాధీనం.
దేవుని స్వాధీనంలో ఉన్నాయి. ఆయన ఒకవేళ నీ కాలాన్ని నీ సమయాన్ని ఆపేశాడంటే మార్పు చెందకోకుండా చనిపోతే ఆ తర్వాత నువ్వు ఎంత మార్పు చెందాలన్నా నీకు అవకాశం లేదు.
దొరకదు.
కాబట్టి సమయం ఉండగానే దేవునికి మనం ఏమి ఇవ్వాలంటే సమయాన్ని ఇవ్వాలి. అంటే ఆయుష్కాలం ఉండగానే దేవునికి సమయాన్ని ఇవ్వాలి. మూడవది, మనము దేవునికి ఏమి ఇవ్వాలి? దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడంటే నీ సంపాదనలో భాగాన్ని కోరుకుంటున్నాడు. ఆయన ఏం కోరుకుంటున్నాడు? నీ సంపాదనలో భాగాన్ని కోరుకుంటున్నాడు. సామెతల గ్రంథం
3వ అధ్యాయం
3వ అధ్యాయము,
9-10 వచనం.
సామెతల గ్రంథం 3వ అధ్యాయము 8-9 వచనాలు చదువుదాం.
దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును.
అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును.
నీ రాబడి అంతటిలో నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము అని చెప్పాడు. పాత నిబంధన చరిత్రను అంతటిని మనం బాగా గమనిస్తే, రివ్యూ చేస్తే, పాత నిబంధన చరిత్రలో దేవుడు ఏం చెప్తాడు అని అంటే, ఖచ్చితంగా నీ సంపాదనలో ఎంత తీసుకొని రావాలి?
దశమ భాగం.
ఆజ్ఞగా చెప్పాడు. ఖచ్చితంగా ఎంత తీసుకొని రావాలి? సంపాదించిన సంపాదనలో దశమ భాగాన్ని ఖచ్చితంగా తీసుకొని రావాలి దేవుని సన్నిధికి. వట్టి చేతులతో దేవుని సన్నిధిలో కనపడకూడదు.
రాకూడదు.
ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 17వ వచనంలో నీ యొక్క దేవుని సన్నిధిలో వట్టి చేతులతో నీవు కనపడకూడదు అని చెప్పేశాడు. ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 17వ వచనం, వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిన కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వాడును తన శక్తి కొలది ఇయ్యవలెను. వట్టి చేతులతో దేవుని సన్నిధిలో కనబడకూడదు అని చెప్పాడు. అంటే నీ రాబడిలో దేవునికి ఏమివ్వాలి? భాగం ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అని అంటే నువ్వు దీవెన పొందాలి అని అంటే ఇవ్వాలి ఖచ్చితంగా, ఆజ్ఞగా చెప్పాడు. మరి క్రొత్త నిబంధన సంబంధాలుగా క్రైస్తవులకి ఏం చెప్పాడు అని అంటే, మరి వారికైతే ఆజ్ఞగా చెప్పాడు. ఇప్పుడు మనకు వర్ధిల్లిన కొలది ఇవ్వాలి, వర్ధిల్లిన కొలది ఇవ్వాలి, హృదయపూర్వకంగా ఇవ్వాలి, సనుగుకోకుండా ఇవ్వాలి, బలవంతం కాకోకుండా ఇవ్వాలి. ప్రతి వాడు తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము దేవునికి నిల్వ చేయాలి. దేవుడు చెప్పినటువంటిది అది. అలా ఇస్తే ఆయన ఆశీర్వాదాలు నీ మీద ఉంటాయి. లోబిగా పిసినారితనం కలిగినటువంటి వారంగా ఉంటే ఆయన కూడా తన ఆశీర్వాదాలను ఏం చేస్తాడు? బిగపట్టే పెట్టాడు. నాటి ఇశ్రాయేలుల ప్రజలు ఈ యొక్క దేవునికి ఇచ్చేటువంటి విషయంలో బిగపట్టేశారంట. ఆయన ఏం చెప్పాడు అంటే, మలాకి గ్రంథానికి వెళ్దాం ఒకసారి, ఈ మాట చూసుకొని ముగించేసుకుందాం. 3వ అధ్యాయం 10వ వచనంలో 8 నుంచి చదువుదాం. మలాకి గ్రంథం 3వ అధ్యాయం 8, 3వ అధ్యాయం 8వ వచనంలో, మానవుడు దేవుని యొద్ద దొంగిలినా అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
మానవుడు దేవుని యొద్ద అయితే దేని విషయములో
దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ 10వ భాగము ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి.
10వ భాగమును
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించునే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరంలో ఆహారం ఉండునట్లు 10వ భాగం అంతయు మీరు నా మందిరపు ధన నిధిలోనికి తీసుకొని రండి. దీనిని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చాడు. దేవునికి ఇవ్వవలసిన దాంట్లో కూడా వాళ్ళు ఏం చేశారంటే దొంగిలించేశారు.
దొంగిలించి మేమేం చేసాం, మేమెక్కడ దొంగతనం చేసాం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. తెలియదా దేవుడికి? అన్నీ తెలుసు.
దేవుని
నా మందిరములో ఆహారం ఉండునట్లు నీ రాబడి అంతటిలో తీసుకొని రావాలి. దేవుని మందిరంలో ఎవరుంటారు? కేవలం సేవకుడి యొక్క భార్య మాత్రమే ఉంటుందా?
సంఘమే.
బీదలైనటువంటి వారు ఉన్నారు, అనాథలైనటువంటి వారు ఉన్నారు, దిక్కులేని వారు ఉన్నారు, విధవరాన్లు ఉన్నారు. వారిని అందరినీ ఆదుకోవాలనంటే సంఘానికి వచ్చేటువంటి వారందరూ ఏం తీసుకొని రావాలి? తమ రాబడిలో భాగాన్ని దేవుని తీసుకొని వచ్చి ఇవ్వాలి. ఉత్సాహంగా ఇవ్వాలి, ఉత్సాహంగా ఇవ్వాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయం 6-7 వచనాలలో, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 9వ అధ్యాయము 6-7 వచనాలలో, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయునని ఈ విషయమై పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయునని ఈ విషయమై మీకు చెప్పుచున్నాను. సనుగుకొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చువానిని, ఉత్సాహంగా, సనుక్కోకుండా, బలవంతంగా ఎందుకు ఇవ్వాలి అని వచ్చిందనుకో, దేవుడు కూడా నీకెందుకు ఇవ్వాలి అని ఆలోచిస్తాడు ఆయన.
ఆశీర్వదించు.
ఉత్సాహంగా ఇచ్చేవాడిని దేవుడు ప్రేమిస్తాడు. ఇంకా కిందికి అలా చదువుకుంటూ వస్తే అక్కడ చెప్పాడు, వెదజల్లి దరిద్రులకు ఇచ్చే, అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచును.
నిలుచు.
8వ వచనంలో, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు, సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు అని చెప్పాడు.
ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు.
ఉత్తమమైన ప్రతి కార్యము చేయటానికి మనం ఏం చేయాలి? దేవుని ధననిధిలోనికి మన యొక్క రాబడిని తీసుకొని రావాలి. అలా చేయటానికి దేవుడు సమర్థుడు.
ఆమేన్.
దేవుని కార్యాలు జరగాలంటే మనమే తీసుకొని రావాలి. అది కోరుకుంటున్నాడు. వర్ధిల్లిన కొలది. కొరింథీ మొదటి పత్రికలో మరీ స్పష్టంగా చెప్పాడు. 16వ అధ్యాయము 2వ వచనంలో, నేను గలతీ సంఘములకు నియమించిన ప్రకారమును మీరును చేయుడి, నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా మీలో ప్రతి వాడును ప్రతి ఆదివారంన తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్మును నిల్వ చేయాలి. ఎవరి కోసం? దేవుని కోసం. దేవుని కోసం అంటే దేవుని సంఘంలో బీదలైనటువంటి వారు, అల్పులైనటువంటి వారు, నిరుపేదలైనటువంటి వారు, అనాథలైనటువంటి వారు, దిక్కులేని వారు ఉన్నారు. వారికి ఆదరించాలి, సహాయం చేయాలి, పరామర్శించాలంటే దేవుని ధననిధిలో ఏముండాలి? మన యొక్క భాగం తీసుకొని రావాలి. అది కోరుకుంటున్నాడు దేవుడు. ఇంకోటి ఇంకోటి కోరుకోవట్లేదు. ఉత్సాహంగా ఇస్తే దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి వాడు. కాబట్టి మనం దేవునికి ఏమి ఇవ్వాలి?
ఏమి ఇవ్వాలి?
సగం భాగం.
హృదయాన్ని ఇవ్వాలి, సమయాన్ని ఇవ్వాలి, మన యొక్క సంపాదనలో భాగాన్ని ఇవ్వాలి.
సమయం, భాగం.
అది బలవంతంగా ఏం కాదు, ఉత్సాహంగా నీ మనస్ఫూర్తిగా నువ్వు సంపాదించే సంపాదనలో దేవునికి ఉత్సాహంగా నీకు తోచినంత దేవునికి ఇస్తే దేవుడు కూడా పట్టజాలనంత ఆశీర్వాదాలు నీ పైన కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన బిగపట్టడు, ధారాళంగా ఇచ్చేటువంటి వాడు. దేనినైనా సరే నీకు జ్ఞానం కొదవగా ఉందా, ఆయన అడిగితే ధారాళంగా ఇచ్చేటువంటి వాడు.
ఆమేన్.
ఏది అడిగినా ఆయన ధారాళంగా ఇచ్చేటువంటి వాడు. కాబట్టి దేవుడు మన నుంచి కోరుకునేటివి మన ఆస్తులు కాదు, మన అంతస్తులు కాదు, ఇంకోటి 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 కాదు. నీ హృదయాన్ని, చెడిపోయిన నీ హృదయాన్ని కోరుకుని బాగు చేస్తాడు. ఎవరెవరికో సమయాన్ని ఇచ్చి పాడు చేసుకుని ఇస్తావు, దేవునికి సమయాన్ని ఇవ్వు, నిన్ను బాగు చేయగలడు. దేని దేనికో వ్యర్థమైన వాటికి ఖర్చులు పెడుతున్నావు, ఆయన కోసం ఖర్చు పెట్టు. రూపాయి ఖర్చు పెడితే ఆయన దృష్టిలో ఎంత ఖర్చు పెట్టినట్టు అని చెప్పాడు?
100 రూపాయలు.
నూరంతల ప్రతిఫలం ఇస్తానని చెప్పాడు. అవునా?
ఆమేన్.
దేవుని కోసం నువ్వు ఖర్చు పెట్టే ప్రతిదీ 100 రెట్లు ప్రతిఫలాన్ని నువ్వు అనుభవించగలవు. నీ ధనాన్ని పరలోకంలో కూర్చుకో, అక్కడ ఉన్నటువంటి అకౌంట్లో జమ చేసుకో అని చెప్పాడు. కాబట్టి దేవుడు మన నుంచి కోరుకునేటువంటి ఈ విషయాలను జ్ఞాపకం పెట్టుకొని మనం దేవునికి ఖచ్చితంగా వీటిని ఇద్దాం. దేవుని చేత ఆశీర్వాదాలు పొందుకుందాం. ఆ రీతిగా మనం అందరం ఉండాలని ఈ యొక్క మాటలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను విన్నటువంటి ప్రతి బిడ్డ దేవుని కొరకు ప్రేరేపించబడి దేవుడు కోరుకున్నట్లుగా బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.